Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే మనం ఒక మంచి చేపల కూర రెసిపీ చూద్దామండి. కమ్మ కమ్మని చెరువు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, let's go. చేపల పులుసుకి ఎప్పుడు మంచి ముదురు చేప, 2 kgs చేప పెద్దదైతే చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. సో మేము ఫ్రెష్గా చెరువు చేప తీసుకొచ్చి ఒక 2 kgsది మంచిగా ముక్కలు కొట్టించి 2 టైమ్స్ మంచినీటితో వాష్ చేసి మూడోసారి పసుపు ఉప్పు వేసి బాగా శుభ్రంగా కడిగాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 table spoon garam masala powder, half table spoon జీరా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి, ముక్కలకి పట్టించాలి. చక్కగా మ్యారినేట్ చేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాను. చేపల పులుసుకి కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడుతుందండి. సో మనం దీనికి సరిపడా ఆయిల్ వేసుకుందాము. 2 kgs కదండి, కాస్త ఎక్కువే పడుతుంది. ఆయిల్ కాగిన వెంటనే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ కాగిన వెంటనే ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులండి ఫస్ట్ వేసేసుకుందాం. అవి దోరగా వేగిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్. మెంతులు దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న 3 పెద్ద ఉల్లిపాయల పొడవు ముక్కలు వేసేసుకొని కొద్దిగా ట్రాన్స్పరెంట్గా వేయించుకుందాం. డార్క్ బ్రౌన్ అక్కర్లేదు, ట్రాన్స్పరెంట్గా వేయించుకుందాం. సో ఆనియన్స్ దోరగా వేగిపోయినాయి. దీంట్లో మనం ఒక 6 పచ్చిమిర్చి పొడవుగా చీలికలు చేసి వేసుకుందాం. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆల్రెడీ 2 టేబుల్ స్పూన్స్ నేను ముక్కల్లో మ్యారినేట్ చేసేటప్పుడు వేసానండి. సో గ్రేవీ కూడా మంచి టేస్ట్ రావడం కోసం ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వేసాను. అలాగే కొద్దిగా పసుపు. సో వీటన్నింటినీ కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఆనియన్కి సరిపడా కొద్దిగా సాల్ట్ అండి, ఇది కూడా వేసేసి ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 4 టొమాటో పెద్ద ముక్కలు, చిన్న ముక్కలు లేదు, పెద్దగా కట్ చేసుకోండి. ఒక టొమాటో 4 పీసెస్, అవి కూడా వేసి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. పచ్చిమిర్చి మగ్గిపోయినాయండి. వీటిని సపరేట్ చేసేస్తా, నేను మళ్ళీ తర్వాత యాడ్ చేస్తాను. ఎందుకంటే దీంట్లోనే ఉంచేస్తే అవి మెత్త మెత్తగా అయిపోయి గ్రేవీ అంతా కొద్దిగా ఇదిగా ఉంటుంది. సో నాకు ఏ పీస్ ఆ పీస్ కనబడటం ఇష్టం పచ్చిమిర్చి. ఇవి మళ్ళీ లాస్ట్లో యాడ్ చేద్దాం. ఓకే, టొమాటో కూడా మగ్గిపోయింది. వీటిని కూడా సెపరేట్ చేసేస్తాను. ఎందుకంటే మనకి ఫిష్ పీసెస్ ఈక్వల్గా స్ప్రెడ్ చేయడానికి టొమాటో ముక్కలు ఉంటే కొద్దిగా అడ్డొస్తాయి. ఇవి మళ్ళీ తర్వాత యాడ్ చేసుకుందాం. ఆయిల్లో ఎలాగో ఫ్రై అయినాయి కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లో ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా ప్లేస్ చేద్దాం. ముందు పెద్ద ముక్కలన్నీ పెట్టుకోండి, మధ్యలో హెడ్ పెట్టుకుందాం. సో చుట్టూతా ముక్కలు అన్నీ ఈక్వల్గా ఉడకటానికి సరిపడా ప్లేస్ ఉండేటట్టు అన్నీ ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. సో కింద పెద్ద ముక్కలన్నీ అయిపోయినాయి కదా, తర్వాత పైన చిన్న ముక్కలు అలాగా మనం అడ్జస్ట్ చేసుకుందాం. ఓకే, పీసెస్ అన్నీ ఈక్వల్గా ఇలా స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు దాని మీద చింతపండు పులుసు పోసుకుందాం. ఇది నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అండి. దగ్గర దగ్గర 120 గ్రామ్స్ ఉంది చింతపండు. దాన్ని మెత్తగా స్క్వీజ్ చేసుకున్నాను. ఇంకొద్దిగా గుజ్జు ఉంది, బాగా పుల్లగా ఉంది, కొద్దిగా తీసేసి సపరేట్ చేశాను. ఓకే, మనం ముక్కలు మ్యారినేట్ చేసిన బౌల్లో అడుగున చాలా మసాలా ఉంటుందండి. దాంట్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా ఈ పీసెస్ మీద పోసేసుకుందాం. పోసుకొని లిడ్ పెట్టండి. ఫస్ట్ ఉడుకు పట్టే వరకు లిడ్ పెట్టండి. పులుసు అయితే ఉడుకు పట్టిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి ఇలా ఇలా షేక్ చేసుకుందాం. గరిటె పెట్టద్దు, ఇలాగే తిప్పుకొని ఒక 1 మినిట్ అడుగున ఉల్లిపాయ ఇవన్నీ కూడా కలుస్తాయి ముక్కలతో పాటు. పెట్టుకొని మనం ఆల్రెడీ సెపరేట్ చేసి పెట్టిన టొమాటో పీసెస్, మళ్ళీ ఇవి పచ్చివాసన వస్తాయి అందుకని ఇవి కూడా పైన వేసేద్దాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న, ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సో ఈ పచ్చిమిర్చి కూడా అలా పైన వేస్తే మనకి ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ ఉంటుంది, చక్కగా ఏ మిరపకాయ ఆ మిరపకాయ కనిపిస్తూ ఉంటుంది, తినటానికి కూడా టేస్టీగా ఉంటుంది. ఓకే, సో ఇలా అన్నీ పెట్టుకొని మూత పెట్టేసేయండి. చక్కగా కూర ఒక 15 మినిట్స్లో మీకు రెడీ అయిపోతుంది. పులుసు అయితే మంచిగా ఉడుకు పట్టిందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ సరిపోయినాయేమో టేస్ట్ చెక్ చేద్దాం. సో పులుసు 70% కుక్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్, ఇది పులుసు టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందండి. ఇదే షుగర్. పులుపు మనం చింతపండు వేసాం కదా, దీంట్లో షుగర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి మనం లిడ్ క్లోజ్ చేసి సిమ్లో ఒక 10 మినిట్స్ ఉంచేయండి. మొత్తం ఆయిల్ అంతా కర్రీలోంచి బయటకు రాగానే ఆఫ్ చేసేసుకోండి. కర్రీ అయితే ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. అలాగే పులుసు కూడా చూసారా ఎంత తిక్కుగా అయిందో. సో ఈ జంచర్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లరేసరికి అది ఇంకా తిక్కుగా తయారవుతుంది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీ మూత పెట్టేసుకుందాం. అంతేనండి, చెరువు చేపల పులుసు ఎంతో టేస్టీగా వచ్చింది. అది మీరు కూడా ట్రై చేయండి. చూసారా నా ట్రిక్ బాగా పనిచేసింది కదా. టొమాటోస్, పచ్చిమిర్చి పైన ఎలా కనిపిస్తున్నాయి చూసారా, అంత కలర్ఫుల్గా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుంది. So you also try next time. Bye friends.